Super 6 లో మరో అప్డేట్ చూద్దాం. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు భద్రతలో మార్పులు చేశారు. తన భద్రత పేరుతో ప్రజలు కార్యకర్తలకు దూరం చేయొద్దని గతంలోనే వ్యాఖ్యానించిన సీఎం ఎటువంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో భద్రతను కుదించారు. ఉండవల్లి నివాసంలో డ్రోన్తో పర్యవేక్షణ చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి భద్రత పేరుతో ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దని చంద్రబాబు పదే పదే చెబుతున్నారు. తిరుమల వెళ్లిన సమయంలో భద్రత పేరుతో పరదాలు కట్టగా వెంటనే తొలగించాలని ఆదేశించారు. ఆ తర్వాత తన కోసం గంటల తరబడి ట్రాఫిక్ను ఆపొద్దని సూచించారు. ప్రజలు కార్యకర్తలకు దూరం చేసేలా సెక్యూరిటీ ఉండకూడదని ఆదేశించారు. కానీ నిఘా విభాగం సెక్యూరిటీ వింగ్ మాత్రం ప్రోటోకాల్ ప్రకారం తప్పదని చెబుతుంది. ఈ క్రమంలో పోలీసులు ముఖ్యమంత్రి చంద్రబాబు కలిసి కీలక నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమంత్రి భద్రతకు సంబంధించి సాంకేతికతను పెంచి సెక్యూరిటీని తగ్గించారు. అయితే చంద్రబాబు నివాసంలో అటానమస్ డ్రోన్ల సాయంతో భద్రతను పర్యవేక్షిస్తున్నారు. ఉండవల్లిలోని ముఖ్యమంత్రి నివాసంలో అత్యాధునిక డ్రోన్ను ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి షెడ్యూల్కు తగిన విధంగా ప్రతి 2 గంటలకోసారి డ్రోన్ షూట్ చేస్తున్నారు. ఒకవేళ అనుమానాస్పదంగా ఏదైనా కనిపిస్తే మానిటరింగ్ టీంకు సమాచారం అందిస్తారు. చంద్రబాబు నివాసంలో ఏర్పాటు చేసిన ఈ డ్రోన్ అటానమస్ విధానంలో ఆటో పైలట్గా ఆ సమయానికి ఎగురుతుంది. మళ్లీ దానికదే డెక్ పై ల్యాండ్ కాగానే ఛార్జింగ్ అవుతుంది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు.
బలరాం, చంద్రబాబు భద్రతలో సమూల మార్పులు అయితే చేశారు. ఏదైతే గతంలో వేలాది మందిని సెక్యూరిటీకి వినియోగించకుండా టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో గతంతో పోలిస్తే గతంలో నెలకి 90 కోట్లు గత ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి భద్రత ఖర్చు అయ్యాయి. దాదాపు 900 మంది భద్రతకి వినియోగించేవారు. కానీ నేడు హైటెక్ టెక్నాలజీని ఉపయోగించి భద్రతని అయితే కంట్రోల్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. చంద్రబాబు భద్రతకి కేవలం 120 మంది మాత్రమే భద్రతా సిబ్బందిని వినియోగిస్తున్నారు. అయితే ఇంటి దగ్గర మాత్రం భద్రతకు సంబంధించి డ్రోన్ వినియోగిస్తున్నారు. ఏదైనా అనుమానం ఉన్న వస్తువుని ఉంటే కనుక దాని సెక్యూరిటీ వాళ్ళు వెళ్లి పర్యవేక్షిస్తారు. డ్రోన్ సహాయంతో సెక్యూరిటీ సిబ్బందిని ఎక్కువ మందిని వినియోగించకుండా డ్రోన్ ని ఉపయోగించుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అదేవిధంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు చాలా కఠిన నిర్ణయాలు తీసుకున్నారు. తాను ప్రయాణం చేసినప్పుడు సెక్యూరిటీని ఎక్కడా ఆపవద్దని చెప్పారు. అదేవిధంగా ప్రజలకి ఏ విధమైన అసౌకర్యం కల్పించకూడదని చెప్పి కూడా ఆ నిబంధనలు అయితే పెట్టారని చెప్పుకోవచ్చు. ఏదైతే తాను ఎక్కడికైతే వెళ్తున్నానో అక్కడ వెళ్లే సమయంలో మాత్రమే ఆ నిబంధనలు పాటించాలి. కానీ నేను వెళ్లే గంట ముందే ఆ ప్రాంతం మొత్తాన్ని తమ నిధులను తీసుకొని ఏదైతే ట్రాఫిక్ ను అస్తవ్యస్తం చేసే కార్యక్రమాలు విడనాడాలి. గత ప్రభుత్వం హయాంలో చేసిన ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదని కూడా చాలా గట్టిగా ఆదేశాలు జారీ చేశారు.
రవిచంద్ అంటే తాజా నిర్ణయాలకు కారణాలు ఏమని తెలుస్తోంది?
సెక్యూరిటీ పేరిట అంటే ఏదైతే గత ప్రభుత్వ హయాంలో కొంత సీఎం ఎక్కడికి వెళ్ళినా పరదాలు కట్టడం, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, ఆ ఏరియాలో చెట్లు కొట్టడం, ఇవన్నీ కూడా గమనించిన పరిస్థితి చంద్రబాబు కూడా గతంలో విమర్శించారు. టీడీపీ కూడా పెద్ద స్థాయిలో దానిపై విమర్శలు చేసింది. ఈ నేపథ్యంలో చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత పరదాల సంస్కృతిని పక్కన పెట్టారు. సెక్యూరిటీ కూడా ఏదో హంగు ఆర్భాటంగా ఉండకూడదని చెప్పారు. అదేవిధంగా తన వాహన కాన్వాయ్ని గతంలో 16 మంది ఉండేవాళ్ళు జగన్మోహన్ రెడ్డికి, కానీ చంద్రబాబు మాత్రం కేవలం 11 వాహనాల్లోనే ఏది Z+ category NSC security ఉన్నా కూడా ఆయన చాలా పరిమితంగా వాహనాలను ఉపయోగించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మొత్తం కూడా ఎక్కడా కూడా ప్రజలకు ఇబ్బంది కలగకూడదు, ఒక సాధారణంగా మనం ఆ ప్రజల్లో మసులుకోవాల్సిన అవసరం ఉంది. సెక్యూరిటీ పేరుతో ప్రజలను కావచ్చు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదని కఠినమైన ఆదేశాలు జారీ చేశారు.
Right,
ఎక్కడా కూడా చెట్లు కొట్టకూడదు, పరదాలు కట్టకూడదు, ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు, ట్రాఫిక్ జాములు చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే తీసుకురాకూడదని చెప్పి చంద్రబాబు చాలా కఠినమైన నిబంధనలు సెక్యూరిటీ సిబ్బందికి జారీ చేశారు.
okay,
చాలా కాలం నుంచి ఇదే నిబంధనల్ని సెక్యూరిటీ వారు ఫాలో అవుతూ ఉన్నారు. Balaram.
right, thank you Ravichandra.